నుంచి ఒక లేడీస్ ఇక్కడ ఉంటుందంటే ఎంత భక్తి పూర్వంగా ఉంటుందనేది ఒకసారి ఆలోచించండి. ఒకటే మనం ఉన్న ఇంట్లోనే ఎవరైనా 4 రోజులు ఊరికి వెళ్తే మనం ఉండగలమా? ఎందుకు ఉండలే? మనం కట్టుకున్న ఇల్లు తలుపులు ఉంటే తాళం ఉంటే పక్కన ఇంట్లో అందరూ ఉంటాం, అవును భయపడుతుంటాం. ఇన్ని జంతువుల మధ్యలో కూడా ఒక లేడీస్ ఉంటుందంటే ఎంతకన్నా పవిత్రమైన ప్లేస్ మనం ఎక్కడైనా చూపించగలమా? ఈ కేవ్స్లో అప్పుడు పాములు, ములపందులు, అడుపందులు వాటర్తో ఏర్పడ్డది. వాటర్ అంత కిందకు ఉంది కదా, ఇంత పైకి ఎట్లా వచ్చింది అనేది మన అందరికీ డౌట్. మనకి పెద్దవాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తుంటారు చెట్లు పుట్టలు ఎదుగుదల అవుతుంది. మీకు ఐడియా ఉందా లేదా? చెట్లు అంటే అవి, పుట్టలు అంటే కొండలు. 1,00,000 సంవత్సరాల క్రితం అంటే చాలా భూమిలో ఉండి ఆ రోజుల్లో వాటర్తో పుట్టలు ఎదిగేది గింతని. మనం కూడా చిన్నప్పుడు ఎంతే ఉంటాం, ఎదిగేంతటితో స్టాప్ అన్నమాట. ఎంతకన్నా ఎదుగుదల అయితే మనం ఇల్లు కట్టుకోగలమా? కట్టుకోలేము. అమ్మ చెట్లు అక్కడ ఇడుచుకుంటారండి అమ్మా. చెట్టు అనేది ప్రతి సంవత్సరం సమ్మర్లో ఆకు ఇడిస్తే ఎడవదా? ఇడిచినప్పుడు కొమ్మసాగి వాటర్తో ఏర్పడ్డది. వాటర్ అంత కిందకు ఉంది కదా, ఇంత పైకి ఎట్లా వచ్చింది అనేది మన అందరికీ డౌట్. మనకి పెద్దవాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తుంటారు చెట్లు పుట్టలు ఎదుగుదల అవుతుంది. మీకు ఐడియా ఉందా లేదా? చెట్లు అంటే అవి, పుట్టలు అంటే కొండలు. 1,00,000 సంవత్సరాల క్రితం అంటే చాలా భూమిలో ఉండి ఆ రోజుల్లో వాటర్తో పుట్టలు ఎదిగేది గింతని. మనం కూడా చిన్నప్పుడు ఎంతే ఉంటాం, ఎదిగేంతటితో స్టాప్ అన్నమాట. ఎంతకన్నా ఎదుగుదల అయితే మనం ఇల్లు కట్టుకోగలమా? కట్టుకోలేము. అమ్మ చెట్లు అక్కడ ఇడుచుకుంటారండి అమ్మా. చెట్టు అనేది ప్రతి సంవత్సరం సమ్మర్లో ఆకు ఇడిస్తే ఎడవదా? ఇడిచినప్పుడు కొమ్మసాగి.
ఓం నమః శివాయ.